జీవితం అంటే జీవితం అంటే ఒక మొగ్గ లాంటిది. మొగ్గ పువ్వై విరిసి టైం అయ్యాక రాలిపోతుంది. అట్లాగే ఈ మానవ జీవితం కూడా మనిషై పుట్టి ఎదిగి ఒదిగి ఉంటాం. అలాగే మనం మంచి చెడులు అన్నీ చూస్తూ గడుపుతూ ఉంటాం. చూస్తూ బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు ఎన్నో ఎన్నెన్నో చూస్తాం. చివరికి ఎక్కడికి చేరాలో అక్కడికే చేరవలసి వస్తుంది. ఆ మొగ్గలాగే మన జీవితం రాలిపోతుంది. చివరకు మళ్ళీ జన్మించక తప్పదు ఈ మానవ జీవితం. అదే ఈ చరిత్ర, ఈ మానవ జీవిత చరిత్ర తెలుసుకో.